కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవుని ఆత్మ కలిగి ఉండాలి. దేవుని యొక్క ఆత్మ లేకపోతే దేవుణ్ణి యేసు ప్రభు అని చూడలేడు ప్రియులారా. ఆయన వెళ్ళిపోతూ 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 మనం అనాథులము అని, మనం అనాథులమై ఉన్నామని మనకు పరిశుద్ధాత్మను పంపించారు. అక్కడికి వెళ్ళి శిష్యులైనా సరే పరిశుద్ధాత్మ లేనంత కాలము కూడా ఆయన వెళ్ళిపోయిన తర్వాత దేవుణ్ణి వెంబడించలేకపోయారు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వచ్చిందో పెంతెకోస్తు దినమున, పెంతెకోస్తు అంటే యాభైవ రోజు అని అర్థము. పెంతెకోస్తు దినమున ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వచ్చిందో అప్పుడు దేవుని కోసము తన ప్రాణాలను ఇవ్వడానికి కూడా తెగించారు పిల్లరా. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ లేకపోతే మనం దేవుని కోసం ఏం చేయలేం. మన కోసం మనం ఏం చేసుకోలేం, దేవుని కోసం అసలు చేయలేం. పరిశుద్ధాత్మ ఉంటేనే సమస్తం సాధ్యమవుతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందండి? అర్థమవుతుందిగా? హల్లెలూయా. తర్వాత ఇది కూడా కొంచెం చదివి ముగించుకుందాం. రెండో కొరింథీయులు మూడో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. నేటి వరకును మోషే గ్రంథము వారు చదివినప్పుడల్లా ముసుగు వారి హృదయముల మీద ఉన్నది, కానీ వారి హృదయము ప్రభు వైపు ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగు తీయవేయబడెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందండి? ఏమర్థమైంది? ఏమర్థమైంది? ఎప్పుడైతే దేవునిలోకి మారుతారో, ప్రభులోకి మారుతారో, యేసయ్యలోకి మారుతారో అప్పుడు వారి ముసుగు తీయ తీయబడుతుంది. ఇప్పుడు ముసుగులోనే ఉన్నాం. క్రీస్తు తెలియని వాళ్ళందరూ ముసుగులోనే ఉన్నారు. క్రీస్తు తెలియని వాళ్ళందరూ ముసుగులోనే ఉన్నారు. ముసుగు ఎప్పుడు తీయబడుతుంది? ముసుగు ఎప్పుడు తీయబడుతుంది? యేసు ప్రభుని ఎప్పుడైతే అంగీకరిస్తావో, యేసు ప్రభుని ఎప్పుడైతే నువ్వు చేర్చుకుంటావో, యేసు ప్రభుని ఎప్పుడైతే నువ్వు ప్రేమిస్తావో అప్పుడు నీకున్న ముసుగు తీయబడుతుంది. నీకు ముసుగు తీయబడిందా లేదా చెప్పండి. మీరు ముసుగు వేసుకున్న ఈ ముసుగు కాదు మీరు అనేది. ముసుగు ముసుగు అంటే దేవుణ్ణి తెలుసుకోకపోవటమే ముసుగు వేసుకోవటం. దేవునికి స్తోత్రం. మోషేకి అక్కడ టైంలో జరిగింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. యేసు ప్రభువుని విశ్వసించినప్పుడు ముసుగు తీయబడుతుంది అని వ్రాయబడి ఉంది.